కర్నూలు జిల్లాలో పంతొమ్మిది మంది బస్సులో సజీవ దహనమై చనిపోవటానికి కారణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మద్యం. విచ్చలవిడిగా ఏర్లై పారుతున్నటువంటి కల్తీ మద్యం, బెల్ట్ షాపులో కొనుగోలు చేసినటువంటి మద్యం. హైవే పక్కన ఆ సమయంలో మందు ఎలా దొరికింది? వాళ్ళు ఆల్రెడీ ఏడు గంటల నుంచి తాగుతూనే ఉన్నారు. ఏడు గంటలకి పెదటేకూరులోని రేణుకా ఎల్లమ్మ వైన్స్లో రెండు సుమో క్వార్టర్ బాటిల్ కొన్నారు. సుమో క్వార్టర్ బాటిల్ అంటే సుమో విస్కీ, అది చంద్రబాబు నాయుడు గారి నాటు బ్రాండు. ఆయన తీసుకుని వచ్చినటువంటి company Sumo, Sumo whisky, Tata Sumo కాదు. ఏడు గంటలకి రెండు క్వార్టర్ బాటిల్ కొన్నారు. మళ్ళీ ఎనిమిది ఇరవై ఐదుకి వచ్చారు, ఆ క్వార్టర్ బాటిల్ తాగేసి మళ్ళీ ఇంకో క్వార్టర్ బాటిల్ కొన్నారు. అంటే ఎనిమిదిన్నర ఎనిమిది ఇరవై ఐదు కంటే తొమ్మిది గంటలలోపు అయిపోయింది. అంటే తర్వాత పది, పదకొండు, పన్నెండు, ఒకటి, రెండు, ఐదు గంటల సమయం ఉంది. వాళ్ళకి నిజంగా ఆ మందు నిజంగా అక్కడ అక్కడితో వాళ్ళు ఆపేసి ఉంటే ఆ ఐదు గంటల్లో ఎప్పుడో దిగిపోయింది నిద్రపోతే. కానీ వాళ్ళకి అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంట సమయంలో లక్ష్మీపురంలో ఉన్నటువంటి బెల్ట్ షాపులో మద్యం కొనుగోలు చేసి అక్కడ తాగి రోడ్డు ఎక్కటం వల్ల ఆ ఉన్నటువంటి శివశంకరే కాదు, ఏదైతే పంతొమ్మిది మంది దానికి సంబంధం లేనటువంటి అభంశుభం లేని పంతొమ్మిది మంది కూడా సజీవ దహనం అయ్యారు. సో విచ్చలవిడిగా బెల్ట్ షాపుల వల్ల ఇది జరిగింది. ఈరోజు పేపర్ చూస్తే బస్సులను సీజ్ చేసాం, ఏదైతే రూల్స్ పాటించినటువంటి బస్సులను సీజ్ చేసామన్నారు. మరి ఒక్క బెల్ట్ షాప్ను కూడా ఇప్పటి వరకు ఎందుకు సీజ్ చేయలేదు చంద్రబాబు నాయుడు గారు? మొన్న మొలకల చెరువులో కల్తీ మద్యం ఫ్యాక్టరీ ద్వారా తంబాలపల్లి నియోజకవర్గంలో వెయ్యి బెల్ట్ షాపులు ఉన్నాయి. ఆ వెయ్యి బెల్ట్ షాపులకి సప్లై చేశారని రాశారు కదా. మరి ఒక్క బెల్ట్ షాప్ మీద కూడా ఎందుకు తంబాలపల్లి నియోజకవర్గంలో కానీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఎందుకు ఒక్క బెల్ట్ కూడా మీరు తీలా? నిన్న డిఐజీ కోయ ప్రవీణ్, అదే పత్యాపారం అని మాట్లాడినటువంటి ఆ కోయ ప్రవీణ్ గారు వాళ్ళ అభిమాన ఆంధ్రజ్యోతి టీవీకి ఫోన్లో మాట్లాడుతూ అసలు వీళ్ళు మధ్య మీద ఆగలేదు, భోంచేశారు అని చెప్పి ఒక డిఐజీ మాట్లాడాడు. అంటే దీన్ని సైడ్ ట్రాక్ చేయాలని ముందు మీరు ప్రయత్నించారు, అసలు మద్యం తాగలేదని. ఏదైతే సాక్షి దినపత్రిక టీవీ వాళ్ళు లేదు వీళ్ళు మద్యం మత్తులో ఊగుతున్నారు అని చెప్పి బెల్ట్ షాప్ అని అనగానే అప్పుడు వైన్ షాప్ ఫుటేజ్ని మీరు రిలీజ్ చేశారు. వైన్ షాప్ ఫుటేజే కాదు, లక్ష్మీపురంలో ఉన్నటువంటి బెల్ట్ షాప్లో కూడా సీసీ కెమెరా ఉంది, ఆ ఫుటేజీ కూడా బయటకు రావాలి. ఇవి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హత్యలు.